హలో అండి, దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మీకు మంచి ఇన్ఫర్మేషనే ఉంటుంది ఈ వీడియో ద్వారా. మీరు ఫస్ట్ పెట్టిన ఫోటోని చదివారా? అక్కడ ఏముందంటే మనకు చాలామంది మెసేజెస్ కానీ కాల్స్ చేస్తున్నారండి. బయట వైపు అంత తక్కువ శారీస్ వస్తున్నాయి కదా, అవి ఎంత మాత్రం నిజము అన్నట్టు. మీరు ఒకసారి ఆలోచించండి. ఈ వీడియోలో చూపిస్తుందంతా ప్యూర్ పట్టు అండి, దీంట్లో ఎటువంటి మిక్స్ ఏం ఉండదు, ప్యూర్ పట్టు అన్నమాట. మనకు రా తర్వాత కలర్స్ వేసినాక ఇట్లా వస్తుంది. అంటే కలర్స్ని మనం వేసిన తర్వాత వాటిని ఆరబెట్టుకోవాలి, లేదంటే కలర్స్ అనేటివి అంత త్వరగా ఆరకోకుంటే బాగుండవు అనమాట. ఇలా 5 5 కలిపేసి మనకు ఒక బ్రాంచ్ టైప్ వస్తాయి. ఇలాంటి పట్టుతో మనము శారీస్ని తయారు చేయడానికి ఎంతో శ్రమ ఉంటుందండి, అంత ఈజీగా అయితే కావు. మీకు పట్టు శారీస్ని 1000 రూపాయలని 1500అని పేరుకే పట్టు శారీస్ అండి, అందులో పట్టు అయితే అస్సలు ఉండదు. మీకు ఎంత చెప్పినా కూడా అంత త్వరగా అర్థం కావు ఇలాంటివి. దయచేసి నమ్మకండి. పట్టు శారీస్ని అంత తక్కువకి ఇస్తున్నారంటే మీరే ఆలోచించండి. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఏదైనా కూడా ఒక కిలో 6000 7000 ఉందనుకోండి, దానికి సంబంధించిన శారీనే మీకు 1000 2000కి వస్తుందంటే ఇంక ఇదంతా నేసిన వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది చెప్పండి. మీరు ఒకసారి ఆలోచించండి. అంత తక్కువకి వచ్చేటివైతే నమ్మకండి, అందులో పట్టు అయితే అస్సలు ఉండదు. మీకు పట్టు శారీ కావాలంటే మినిమంలో మినిమం 7000 పైన పెడితే తప్ప మీకు ప్యూర్ పట్టు శారీ రాదు. అది ఎక్కడన్నా కనుక్కోవండి, నేనే కాదు ఎవరైనా వ్యూవర్స్ దగ్గర అడగండి. ఇంతకు మించి అయితే మీకు ఎవరు చెప్పరు. నేను కూడా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ప్రతి ఒక్కరికి చెప్పి చెప్పి పాపం వాళ్ళు కూడా అడగలేకపోతున్నారు. సరే ఒక వీడియో చేస్తే మీకే అర్థమవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో తీసుకొని వచ్చాను. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.